ఉగాది నుంచి చైత్రమాసంలో వసంత నవరాత్రులు ప్రారంభమైనాయి. వసంత నవరాత్రుల్లో ఆదిపరాశక్తి అయిన ఆ లలితాదేవి అమ్మవారిని మనందరం కూడా అత్యంత భక్తి శ్రద్ధలతో పూజలు చేస్తున్నాం. నవరాత్రులు అంటే 9 రోజులు. ఈ 9 రోజుల్లో ఏ ఒక్క రోజు పూజ చేసినా అమ్మవారి యొక్క అనుగ్రహం కలుగుతుంది. ఇప్పటి వరకు మీరు అమ్మవారిని పూజించినట్లయితే ఈ చివరి 3 రోజులు అనగా శుక్రవారం, శనివారం, ఆదివారం వేళ అమ్మవారిని పూజించండి. అమ్మవారి యొక్క అనుగ్రహం తప్పక కలుగుతుంది. అందులోనూ అష్టమి, ఆర్ధ నక్షత్రం శుక్రవారం, శనివారం కలిసి వచ్చిన వేళ చాలా విశేషమండి. కాబట్టి ఈ ఆర్ధ నక్షత్రం వేళ శివాభిషేకం ఎలా చేయాలి, లలితాదేవి అమ్మవారికి పూజ ఎలా చేయాలి అనే విశేష వివరాలతో మీకు ఈరోజు వీడియో అయితే అందించబోతున్నానండి. కాబట్టి పూజా వీడియో ఎక్కడ స్కిప్ చేయకుండా చివరి వరకు చూసినట్లయితే ప్రతి ఒక్క విషయం చాలా చక్కగా అర్థమవుతుంది. అలాగే మీకు పూజా వీడియో నచ్చినట్లయితే తప్పకుండా లైక్ చేయండి. అలాగే మరెవరికైనా ఈ వీడియో షేర్ చేయడం వల్ల వారు కూడా ఈ అష్టమి తిథి అలాగే ఆర్ధ నక్షత్రం కలిసి రావడం విశేషం కాబట్టి వారు కూడా పూజ చేసుకునే అవకాశం ఉంటుంది. నిత్య పూజా మందిరంలోనే మీరు ఈ పూజను చేసుకోవచ్చండి. లలితాదేవి అమ్మవారిని సపరేట్గా పూజాపీఠను ఏర్పాటు చేసి పూజ చేసేవారైతే ఈ విధంగా చేయాలి. లేదా నిత్య పూజా మందిరంలోనే లలితాదేవి అమ్మవారి పటం పెట్టుకొని ఈ 3 రోజులు పూజించవచ్చు. మనకి సంవత్సరం మొత్తంలో 4 నవరాత్రులు వస్తాయి. అందులో చైత్రమాసంలో ఉగాది నుంచి ప్రారంభమైనటువంటి నవరాత్రులను వసంత నవరాత్రులు అని అంటారు. ఈ వసంత నవరాత్రులలో లలితాదేవి అమ్మవారికి ప్రత్యేకమైన పూజలు చేస్తాము. ఆదిపరాశక్తి అమ్మవారికి ఇరుప్రక్కలా కూడా సరస్వతీదేవి అమ్మవారు, మరొక పక్కన లక్ష్మీదేవి అమ్మవారు ఉంటారు కదా. మీ దగ్గర అమ్మవారి పటం లేనట్లయితే లక్ష్మీదేవి అమ్మవారి పటమైనా, లేదా సరస్వతీదేవి అమ్మవారి పటమైనా, లేదా దుర్గాదేవి అమ్మవారి పటం పెట్టైనా సరే పూజ అనేది చేసుకోవచ్చండి. ప్రతి నెలలో వచ్చే ఆరుద్ర నక్షత్రం అయినప్పటికీ కూడా మనకి అష్టమితో కూడినటువంటి ఆరుద్ర నక్షత్రం రావడం చాలా విశేషము. ఆరుద్ర నక్షత్రం శివుని యొక్క జన్మ నక్షత్రం. ఆరుద్ర నక్షత్రాన్ని ఆర్ధ నక్షత్రం అని కూడా అంటారు. ఆరుద్ర నక్షత్రానికి అధిపతి రాహువు. శివయ్యకి ప్రతి సోమవారం వేళ కూడా అభిషేకం చేయించవచ్చండి, చేయవచ్చండి. అలాగే ఇలా ప్రతి నెలలో వచ్చే ఆర్ధ నక్షత్రం వేళ కూడా శివాభిషేకం చేయటం వలన జాతక దోషాలు తొలగి జీవితంలో మార్పు కలిగి అభివృద్ధి అనేది జరుగుతుంది. అందుకే ఈ ఆర్ధ నక్షత్రానికి అంత విశిష్టత. 2025 సంవత్సరంలో మార్చి 30 తారీఖు ఆదివారం వేళ ఉగాది వచ్చింది. ఉగాది నుంచి వసంత నవరాత్రులు ప్రారంభమైనాయి. అలాగే ఏప్రిల్ 6వ తారీఖు నవమితోటి మనకి వసంత నవరాత్రులని ముగుస్తాయి. ఈ 9 రోజులు కూడా అమ్మవారిని అత్యంత భక్తి శ్రద్ధలతో మనందరం పూజలు చేస్తాం. అలాగే 9 రోజులు పూజ చేయడం కుదరకపోయినా మొదటి 3 రోజులు, మధ్య 3 రోజులు, చివరి 3 రోజులు కూడా పూజించవచ్చు. 9 రోజుల పూజానంతరం ఏప్రిల్ 7వ తారీఖు సోమవారం వేళ అమ్మవారికి ఉద్వాసన చెప్తాము. వారానికి ఒకసారి వచ్చే శుక్రవారం వేళ చాలా విశేషంగా అమ్మవారికి పూజలు చేస్తూ ఉంటాం. అందులోనూ నవరాత్రులలో శుక్రవారము అష్టమి తిథి కలిసి రావటం చాలా విశేషం కదండి. కాబట్టి ఈ రోజున అమ్మవారికి అభిషేకించండి.
పంచామృతాలతో అయినా లేదా మంగళకరమైన జలంతో అయినా సరే అమ్మవారిని అభిషేకించవచ్చు. మరి అభిషేకించడానికి లలితాదేవి అమ్మవారి విగ్రహం మా దగ్గర లేదండి, మరి మమ్మల్ని ఏం చేయమంటారు అని అంటే మీ దగ్గర లలితాదేవి అమ్మవారి విగ్రహమే ఉండనవసరం లేదండి. శక్తి స్వరూపమైన ఏ అమ్మవారి విగ్రహం ఉన్నా సరే అభిషేకించవచ్చు. లక్ష్మీదేవి, సరస్వతీదేవి, వారాహీదేవి లేదా కనకదుర్గ అమ్మవారు ఇలా ఏ అమ్మవారి విగ్రహం ఉన్నా సరే పూజలు పెట్టి అభిషేకం అనేది చేయవచ్చండి. ఇక్కడ నేను మంగళకరమైన జలం తీసుకున్నాను. శుద్ధ జలంలో కొద్దిగా గంగా జలం వేసి పసుపు, కుంకుమ, గంధము, అక్షింతలు, పువ్వులు, జవ్వాది పౌడర్ వేసి సుగంధభరితమైన మంగళకరమైన ఈ జలాన్ని అమ్మవారికి నమస్కరించుకుని అభిషేకం అయితే చేశానండి. ఇలా శుక్రవారము, అష్టమి, ఆర్ధ నక్షత్రం కలిసి రావడం విశేషం కాబట్టి ఇటువంటి తిథులలో అమ్మవారికి అభిషేకించినట్లయితే అమ్మవారి యొక్క అనుగ్రహం శీఘ్రంగా కలుగుతుందండి. ఇటువంటి విశేషమైన పర్వదినాలలో పూజించటం వలన మీ మనసులో ఉన్న సంకల్పం అమ్మవారి ముందు ఉంచి పూజ అయితే చేయండి. అడగందే అమ్మాయిని అన్నం పెట్టదండి. కాబట్టి అమ్మవారిని పూజించి మీ మనసులో ఉన్న సంకల్పాన్ని అమ్మవారికి చేరవేయండి. ఈ చైత్రమాసంలో ఆర్ధ నక్షత్రం, అష్టమి తిథి ఎప్పటి నుంచి ఎప్పటి వరకు ఉంది, పూజ ఏ సమయంలో చేయాలనే విషయం ఇప్పుడు తెలుసుకుందాం. మరి 2025 సంవత్సరంలో ఏప్రిల్ 4వ తారీఖు శుక్రవారం వేళ రాత్రి 1:40 వరకు సప్తమి తిథి అనేది ఉందండి. ఆ తర్వాత నుంచి అష్టమి తిథి అనేది చొరబడింది. ఇంకా అష్టమి తిథి అనేది శనివారం అంటే ఏప్రిల్ 5వ తారీఖు రాత్రి 12:24 వరకు ఉంది. అలాగే ఆర్ధ నక్షత్రం కూడా శుక్రవారము ఉదయం అంటే 11:17 తర్వాత నుంచి ఆర్ధ నక్షత్రం కూడా వచ్చిందండి. కాబట్టి శుక్రవారము సాయంత్రం ప్రదోష సమయానికి ఆర్ధ నక్షత్రం ఉంది. అలాగే శనివారం కూడా ఉదయం వేళ 10:27 వరకు కూడా ఆర్ధ నక్షత్రం ఉంది. అష్టమి తిథి, ఆర్ధ నక్షత్రం రెండు కలిసి వచ్చిన సమయాన శనివారం ఉదయం వేళ శివయ్యకి అభిషేకించటం, అలాగే లలిత నవరాత్రులలో లక్ష్మీదేవి అమ్మవారికి లేదా లలితాదేవి అమ్మవారికి అభిషేకిస్తే మంచిదండి. శివయ్య అభిషేక ప్రియుడండి. కాబట్టి కాసిన చెంబు నీళ్లతోనే సరే అభిషేకించినా చాలండి, ఇట్టే ఉప్పొంగిపోయి శీఘ్రంగా మీరు కోరిన కోరికలు నెరవేరుస్తారు. అలాగే ఇంట్లో మీకు కనుక శివలింగం లేనట్లయితే గుడికి వెళ్ళి కూడా ఈ రోజున శివాభిషేకం చేయిస్తే మంచిదండి. జాతక దోషాల్లో నవగ్రహాలు ప్రథమ స్థానంలో ఉంటాయండి. కాబట్టి ఆ నవగ్రహాలను కూడా తన జటాజూటాలలో ధరించిన ఆ శివునికి అభిషేకించినట్లయితే గ్రహదోషాలు, నవగ్రహ పీడలు, నక్షత్ర శాంతులు ఇవన్నీ కూడా చేసుకోవాల్సిన అవసరమే ఉండదండి. ఈ ఒక్క అభిషేకంతోనే ఆ దోషాలన్నీ కూడా పోగొట్టుకోవచ్చు. అంతటి శక్తివంతమైనది ఈ ఆరుద్ర నక్షత్రం. మరి ఈ ఆరుద్ర నక్షత్రం వేళ అభిషేకించడం కుదరనట్లయితే ఏదైనా సోమవారం నాడు అభిషేకించవచ్చా శివయ్యకి అంటే చేయించవచ్చండి. సోమవారం నాడు శివాభిషేకం చేయిస్తే విషదోషాలు, నాగసర్పదోషాలు తొలగి ఎటువంటి సమస్యకైనా పరిష్కారం అనేది దొరుకుతుంది. మనకి ఎప్పుడు కూడా అయ్యవారితో పాటు అమ్మవారి అనుగ్రహము కావాలి. కాబట్టి ఆ ఇద్దరి యొక్క చల్లని చూపు మన కుటుంబం మీద ఉండడం వలన కుటుంబంలో ఉన్నటువంటి కలహాలన్నీ తొలగి అందరూ కూడా కలిసికట్టుగా ఉండి సుఖశాంతులతో జీవిస్తారండి. వసంత నవరాత్రుల్లో ఇప్పటి వరకు లలితాదేవి అమ్మవారిని పూజించిన వారు ఈ చివరి 3 రోజులైనా సరే అమ్మవారిని పూజించండి. తప్పకుండా అమ్మవారి యొక్క అనుగ్రహం కలుగుతుంది. ఈ చివరి 3 రోజుల్లో అమ్మవారికి సువాసన వచ్చే సుగంధభరితమైన పువ్వులతో అలంకరణ చేయటం, అలాగే దీపారాధన చేసేటప్పుడు దీపారాధనలో కొద్దిగా జవ్వాది పౌడర్ కానీ జవ్వాది అత్తరు కానీ వేయటం, అప్పుడు ఆ పూజా స్థలం అంతా కూడా మంచి సువాసన వస్తూ ఉంటుందండి. ఈ రోజున తప్పనిసరిగా లలితా సహస్రనామం చదవాలి. లేదా ఈ 3 రోజుల్లో ఎప్పుడైనా సరే లలితా సహస్రనామం, లలితా చాలీసా ఇవన్నీ కూడా చదవడం చాలా మంచిదండి. ఇలా అమ్మవారిని ఇంట్లో పూజించిన తర్వాత మీకు దగ్గరలో ఉన్నటువంటి శక్తి స్వరూపమైన ఏ అమ్మవారి గుడికైనా వెళ్ళి అమ్మవారికి నమస్కరించుకోండి. లలితా సహస్రనామం, లలితా అష్టోత్తరము, లలితా చాలీసా చదివేటప్పుడు పువ్వులతో కానీ అక్షంతలతో కానీ లేదా కుంకుమతో అయినా సరే అమ్మవారి ముందు పూజ చేయండి. ఉదయం వేళ పూజ చేయడం కుదరని వారు సాయంత్రం వేళ కూడా పూజ చేయవచ్చండి. అంటే చాలామంది కూడా జాబ్ చేసేవాళ్ళు లేదా ఇంట్లో ఉదయం వేళ పూజ చేయడం కుదరని వారు సాయంత్రం వేళ కూడా అమ్మవారికి పూజ అనేది చేయవచ్చు. సాయంత్రం వేళ అనగా ప్రదోష సమయంలో సాయంత్రం 6 గంటల సమయానికి దీపం పెట్టే విధంగా పూజ చేసుకోండి. చివరి 3 రోజులు పూజ అయినప్పటికీ కూడా ఇంట్లో కూడా ఇంటిని శుచి శుభ్రతతో ఉంచడం, అలాగే నాన్ వెజ్ వండకపోవడం, అలాగే నాన్ వెజ్ కూడా తినకూడదండి. బ్రహ్మచర్యం కూడా పాటించాలి. ఏ పూజా వ్రతాలు చేస్తున్నప్పటికీ కూడా కొన్ని నియమాలు తప్పనిసరి, వాటిలో ఇవి కూడా ఉంటాయి. చిన్నపాటి నియమాలు పాటిస్తూ అమ్మవారిని భక్తి శ్రద్ధలతో పూజించండి. తప్పకుండా అమ్మవారి యొక్క అనుగ్రహం కలుగుతుంది. అలాగే ఇల్లంతా కూడా ఈ 3 రోజులు ధూపం వేయండి. ఇల్లంతా కూడా మంచి సువాసన వస్తూ ఉంటుంది. అలాగే ఇంట్లో నెగిటివ్ ఎనర్జీ కూడా బయటికి వెళ్ళిపోతుంది. నెగిటివ్ ఎనర్జీ లేని ప్రదేశంలో పాజిటివ్ ఎనర్జీ ఉంటుంది. ఆ ఇల్లు కలకల్లాడుతూ ఉంటుంది, సుఖ సంతోషాలతో ఉంటుంది. ఇల్లంతా కూడా శుచి శుభ్రతతో పాటుగా ఇంటి వాకిట్లో ముగ్గు పెట్టడం, అలాగే సింహద్వారం దగ్గర ముగ్గులు పెట్టడం, ఇవన్నీ కూడా మంగళకరమైన పనులండి. కాబట్టి ఏ ఇల్లు అయితే ఇలా కలకల్లాడుతూ ఉంటుందో ఆ ఇంట్లోకి అమ్మవారు ప్రవేశిస్తారు. కాబట్టి కొద్దిగా ఈ చిన్న నియమాలు పాటిస్తూ అమ్మవారి అనుగ్రహం కోసం పూజ అందరూ చేయవచ్చండి. ఈ పూజా విధానం ఆనవాయితీతో పని లేదండి. ఎవరైనా సరే పూజ అనేది చేసుకోవచ్చు. నిత్య పూజా మందిరంలోనూ లేదా సపరేట్గా పూజాపీఠను ఏర్పాటు చేసి కూడా ఈ పూజను చేసుకోవచ్చు. వసంత నవరాత్రుల్లో చివరి 3 రోజులు అనగా ఏప్రిల్ 4వ తారీఖు, ఏప్రిల్ 5, ఏప్రిల్ 6 అంటే నవమితో ముగుస్తున్నాయి కదండి నవరాత్రులు అనేవి. ఈ 3 రోజులు కూడా అమ్మవారికి, అలాగే అయ్యవారికి, అలాగే శ్రీరామనవమి వేళ రామయ్య తండ్రిని పూజించవచ్చు. ఎవరైతే ఈ 3 రోజులు కూడా సపరేట్గా పూజాపీఠను ఏర్పాటు చేసి పూజ చేస్తున్నారో వారు సోమవారం ఉదయం వేళ కూడా పూజ చేసి మధ్యాహ్నం 12 గంటల్లోపు అమ్మవారికి దీపం వెలుగుతుండగానే అమ్మవారికి ఉద్వాసన అనేది పలకాలండి. 3 రోజులైనా లేదా ఈ 9 రోజులు పూజించిన వారైనా సరే తప్పనిసరిగా ఏప్రిల్ 7వ తారీఖు నాడు సోమవారం ఉదయం వేళ ఉద్వాసన పలకాలండి. ఉద్వాసన పలికేటప్పుడు కూడా ఉదయం వేళ పూజ అనేది చేయాలి. పాలు పండ్లు ఏమైనా నైవేద్యంగా పెట్టి మధ్యాహ్నం 12 గంటల్లోపు పూజాపీఠాన్ని కదిపి తీయవలసి ఉంటుంది. పూజాపీఠం కదిపేటప్పుడు అమ్మవారి పటం పట్టుకొని మీ స్క్రీన్ మీద ఇచ్చిన మంత్రాన్ని చదవండి.
అలాగే అమ్మవారికి పూజాపీఠం కదిపిన తర్వాత, దీపం గగనమైన తర్వాత మధ్యాహ్నం 12 గంటలలోపు పూజాపీఠాన్ని కదిపి తీసేయండి. అలాగే అమ్మవారికి మొదటి రోజు కానీ లేదా ఈ చివరి 3 రోజుల్లో అమ్మవారికి మీ శక్తి కొలది జాకెట్ ముక్క లేదా చీర ఇలా ఏదైనా సరే తాంబూలం పెట్టినప్పుడు ఆ తాంబూలం అమ్మవారి చూపించి మీరే తీసుకోండి. అమ్మవారి ఆశీర్వాదంగా భావించండి. ఇంకా పువ్వులు, ఆకులు ఇవన్నీ కూడా పచ్చని చెట్టు మొదల్లో, పారే నదిలో, బావిలో వేయవచ్చండి. అలాగే మరి ఈ చివరి 3 రోజులు అమ్మవారికి నివేదించవలసిన నైవేద్యాలు ఏమిటి అంటే చలిమిడి, వడపప్పు, పానకంతో పాటుగా పాలతో చేసిన నైవేద్యం, పులిహోర, పొంగలి, పండ్లు ఇవి ఏమైనా సరే నివేదన చేయవచ్చండి. భక్తి శ్రద్ధలతో అమ్మవారు పూజించిన ప్రతి భక్తుల యొక్క కోరికలు అమ్మవారు తప్పకుండా తీరుస్తారు. అలాగే మీ శక్తి కొలది అమ్మవారిని కూడా చక్కగా ఈ 3 రోజులు పూజించండి. అమ్మవారి యొక్క అనుగ్రహం మీకు తప్పక కలుగుతుంది. అలాగే ఆర్ద్ర నక్షత్రం వేళ శివయ్యకి కూడా అభిషేకించండి. ఇక ఇదేనండి ఈరోజు పూజా విధానం. మరొక మంచి పూజా విధానంతో మళ్ళీ కలుసుకుంటానండి. ఇక అప్పటి వరకు నమస్కారం అండి.